రాజకీయాలు శృతిమించుతున్నాయి. సోషల్ మీడియా మారుతున్న తప్పుడు ప్రచారాలు అధికమవుతున్నాయి. తాజాగా మాజీ మంత్రి ఆర్కే రోజా మీడియా ముందు కన్నీటి పర్యంతమయ్యారు. పిల్లలు తీవ్ర ఆవేదనతో ఉన్నారని, దారుణంగా ట్రోల్ చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా ఆమె కుమారుడు అటువంటి ట్రోల్స్ వద్దని అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేయడం విశేషం. సినీ రంగం నుంచి రాజకీయాలకు వచ్చారు ఆర్కే రోజా. ఆమె భర్త సెల్వమణి కూడా దర్శకుడే. అయితే రాజకీయంగా దూకుడుతోనే రోజా అంటూ బయట ప్రపంచానికి తెలిసింది. రాజకీయంగా కూడా ఆమెకు గుర్తింపు లభించింది. అయితే రోజాను tdp టార్గెట్ చేసి హింసించింది. దీని కారణంగా ఆమె ఇద్దరు పిల్లలు ట్రోలింగ్కి గురవుతున్నారు. ఒకవైపు రాజకీయ ప్రేరేపిత ప్రచారం ఉంది, మరోవైపు రోజా వ్యవహార శైలికి వ్యతిరేకంగా మారిన వారు సైతం టార్గెట్ చేయడం ప్రారంభించారు. అంటే ఆమె దూకుడు రాజకీయంగా కలిసి వచ్చింది, మంత్రి స్థాయి వరకు తీసుకెళ్లింది. కానీ ఆమె వ్యాఖ్యలు మాత్రం కుటుంబ సభ్యులను ఇబ్బందుల్లో పెట్టింది. రోజా కుమారుడు 10వ తరగతి పూర్తి చేశాడు. ప్రస్తుతం చదువుపై దృష్టి పెట్టాడు. 20 సంవత్సరాలు దాటిన తర్వాత సినిమాలో అడుగు పెట్టాలన్నది ఆ కుర్రాడి ప్లాన్. అయితే మాజీ మంత్రి రోజాతో పాటు ఇద్దరు పిల్లలను కలిపి విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. దానిపై తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు రోజా కుమారుడు. ట్రోల్స్ కు తాను బాధితుడునని, తన తల్లితో కలిసి విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. రాజకీయాల్లో ఎటువంటి వాటికి తావివ్వకూడదని అభిప్రాయపడ్డాడు. ఇటువంటివి ఏ పార్టీ వారు చేసినా తప్పేనని తేల్చి చెప్పాడు. సినిమా రంగంతో పాటు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన తనకు ఉందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. తన తల్లి రోజా విషయంలో అసభ్యంగా ట్రోల్స్ చేయవద్దని విజ్ఞప్తి చేశాడు. ఏదైనా రాజకీయంగా కోపం ఉంటే వారిపై ప్రయోగించాలి, కానీ కుటుంబ సభ్యులపై ఆ ప్రతాపం చూపకూడదని కోరాడు. ప్రస్తుతం రోజా కుమారుడు ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.